Hi everyone, welcome back to my channel Priyankaah Vlogs. And ఈ వీడియోలో అయితే నేను ఇక్కడైతే మా ఇంట్లో అయితే homam అయితే చేయిస్తున్నాం. నేను లాస్ట్ నా వీడియోలో అయితే మీకు అందరికీ చెప్పాను కదా, ఈ మే 27th మా డాడీ అయితే చనిపోయారు. మా ఇంట్లోనే చనిపోయారు. అందుకని ఈ homam అనేది చేయించమని చెప్పారు. అందుకే ఇంట్లో అయితే homam చేయిస్తున్నాం. ఇదైతే మా డాడీ చనిపోయిన 15 రోజునైతే మేము homam చేయించాము. ఇంకా ఈ మా డాడీ అయితే బెడ్రూమ్ లో అయితే చనిపోయారు. కాకపోతే మేము ఇక్కడ హాల్లో అయితే చేసాం. అంటే అండ్ ఈ వచ్చిన పంతులు గారు వాళ్ళే చెప్పారు, ఎక్కడ చనిపోతే అక్కడ చేయవలసిన అవసరం ఏం లేదు, మన ఇంట్లో ఎక్కడ చనిపోయినా సరే ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎక్కడ ఫ్రీగా అన్ని పెట్టుకొని చేసుకుంటాకి వీలుగా ఉంటుందో అక్కడ చేసుకుంటే సరిపోతుందని చెప్పారు. అందుకే మేమైతే హాల్లో అయితే చేయిస్తున్నాము. అందుకే హాల్లోనే ఇక్కడ హోమగుండము పక్కనే శివుడు పార్వతీ దేవత విగ్రహాలు పెట్టి దానికి ముందేమో గణపతి పూజ అండ్ శివ పార్వతులకి పూజ, అన్ని అష్టదిక్పాలకి పూజ చేయాలి. అండ్ నెక్స్ట్ homam అయితే చేస్తారు అంట. ఇక్కడ చూస్తున్నారు కదా, హోమగుండం అయితే రెడీ చేస్తున్నారు. మొత్తం ఇవి 21 ఇటుకల్ని తీసుకొచ్చాము అండ్ ఒక అరమూట ఇసుకని తీసుకొచ్చాము. అండ్ మొత్తం ఇవన్నీ పంతులు గారికి వాళ్ళకి ఇస్తే వాళ్ళే ఈ హోమగుండాన్ని అయితే రెడీ చేస్తున్నారు. అండ్ ఈ హోమగుండం చుట్టూతా పసుపు కుంకుమ అండ్ అన్ని వాళ్ళకి ఏమైతే కావాలో అవన్నీ వాళ్ళే సిద్ధం చేస్తున్నారు. అండ్ పూర్తిగా హోమగుండం రెడీ చేసిన తర్వాత మిగతా పూజలు అయితే చేస్తాము అని చెప్పారు. నేను ఆల్రెడీ మీకు ముందే చెప్పాను కదా, మా డాడీ వచ్చేసి ఈ నెల 27వ తారీఖు అయితే చనిపోయారు. అండ్ ఈ నెల 8వ తారీఖు వచ్చేసి మా డాడీ యొక్క దిన కార్యక్రమం అయితే చేశాము. అండ్ ఈ దిన కార్యక్రమం అయిన తర్వాత ఈ homam అనేది చేయాల్సి ఉంటుంది అంట. అందుకే మేము అది 13వ రోజు అయితే దిన కార్యక్రమం వచ్చింది. దాని తర్వాత 15వ రోజు అయితే ఈ కార్యక్రమం అయితే చేశాము.
నారికేల సకలహే గూఢనారికేల ఖర్జూరాదికల ప్రసారమసహే మహానైవేద్యం సమర్పయామి. చక్కగా నమస్కారం చేసుకోమ్మా. ఓం శ్రీ మహాగణాధిపతి పూజాకాల సమయేన అదానందమయస్య శ్రీమాదానారాయణస్య చింతమనత చక్ర ప్రమాణస్య. ఓం శ్రీ మహాగణాధిపతి పూజాకాల సమయేన మూడు సార్లు తిప్పి నాలుగోసారి చేత పట్టుకొని అలా అర్థమ్మ. ఓం ఆనందకర్పూర నీరాజనమయామి నీరాజానంతర శుద్ధ ఆచమనమయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. గోత్రభ్యస్య కౌండిన్య గోత్రభ్యస్య యార్లగడ్డ శివరామ ప్రసాద నామధేయస్య మరణదారభ్య తిథివార నక్షత్ర దోష పరిహారార్థే హోమకాల సమయేన ప్రాతకాల పూజాకాల సమయేన ఓం శ్రీ మహాగణాధిపతి పూజా కరిష్యే. పూజాకాలానంతరే రెండు శుక్లు ఆ కలశంలో నీళ్లు పోస్తూ ఉండమ్మా.
ఇంద్రాదిపాలక దేవత లోకపాలక పంచపాలక దేవత మొత్తం మండపం మొత్తానికి లోకపాలకం పంచపాలక దేవత పూజాకాల సమయేన. చక్కగా ఈ చేత పట్టుకొని అలా చూపెట్టమ్మ. ఆనందకర్పూర నీరాజనం నీరాజానంతర శుద్ధ ఆచమయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఆరతి తీసుకొని చక్కగా నమస్కారం చేసుకో.
ఎందుకు
వస్తుంది చేతిలోకి నీళ్ళు తీసుకోండి. ఓం కేశవాయ నమః కేశవాయ స్వాహ.
మామూలుగా ఈ శాంతి హోమాలు అనేవి మామూలుగా తలకూరము ఎవరు పెడతారో మెయిన్ గా వాళ్ళే చేస్తారు.
నమస్కారం చేసుకోండి మూడు సార్లు. ఓం నారాయణాయ నమః నారాయణ స్వాహ.
ఇంకా మా డాడీకి అయితే నేనే పెట్టాను కాబట్టి ఇంక ఈ శాంతి homam కూడా నేనే చేశాను.
ఓం మాధవాయ మాధవాయ స్వాహ. ఓం ఆచమనం ప్రక్షాళన చేతిలోకి చేతిలో శుభ్రంగా తీసుకొని నమస్కారం చేసుకోండి.
అండ్ వెనకాల అయితే మా మమ్మీ ఉంది. మెయిన్ మాత్రం ఈ homam ముందు అయితే నేనే కూర్చున్నాను.
ఓం గోవిందాయ నమః.
అందుకే మొత్తం homam కూడా నా చేత అయితే చేయించారు పూర్తిగా.
ప్రసన్న వదనం ధ్యాయే సర్వజ్ఞోపశాంతయే. రెండు అక్షతలు ఇవ్వండి.
తలకూరము కూడా నేనే పెట్టాను కాబట్టి పూర్తి homam కూడా నా చేత చేయించారు.
ముక్కు దగ్గర వాసన చూసుకొని ఎడమ నుంచి దగ్గరికి వేసుకోండి. నమస్కారం చేసుకో తల్లి. ప్రతిష్టాన్ నమస్కారం చేసుకోమ్మా. ప్రతిష్టాంత భూతపిశాచ ఏతే భూమి బారకః ఏతే బ్రహ్మకర్మసమారభే. ముక్కు పట్టుకో తల్లి. ఓం భూం ఓం భూహ ఓం జనః ఓం తపః ఓం మహ ఓం సత్యం తృప్తిండి. ఈ తాంబూలం అక్కడ వేసేయండి. ఈ తాంబూలం కళ్ళకద్దుకొని అక్కడ పెట్టేయండి. వాస్తవంగా ఓం అగ్నిం ధూపం ఓం శుక్లాం వరదం విష్ణు శశాంతం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వజ్ఞోపశాంతయే. అలా మధ్యలో వేసేయండి అమ్మా. నమస్కారం చేసుకోండి. ఓం అగ్నిం ధూతం వదమహే ఓదనం అస్య అస్య యజ్ఞస్య జ్వాలాచిత్రాయ అగ్నిదేవత ఆవాహనార్థే ఆవాహ్యామి స్థాపయామి పూజయామి. చక్కగా అక్షంతలు ఇవ్వండి స్వామి. కొన్ని నీళ్ళు ఇవ్వండి. కొన్ని నీళ్ళు ఎక్కువ పోయండి. ఆ అక్షంతలో నీళ్ళని కలిపి homam చుట్టూ అలా పోయండి అమ్మ ఒకసారి.
homam చుట్టూ ఇలా పోయింది.
ఓం అదితే అన్మన్యస్య అనుమతే అన్మన్యస్య సరస్వత్యే అన్మన్యస్య.
చేయ కాల్చుకుంటుంది.
చక్కగా అలా వేసేసి నమస్కారం చేసుకోండి. మళ్ళీ అక్షంతలు ఇవ్వండి.
అది
8 పువ్వులు ఉన్నాయి, 8 చోట్ల వేయమ్మ.
కొద్ది కొద్దిగా వేయండి, చూసుకోండి కాలుతుంది. చివరిలో వేసే మొత్తం వేసేయండి.
మళ్ళీ అక్షం చక్కగా నమస్కారం చేసుకోండి.
కుమారి కుమారి
తీసుకొని చక్కగా కళ్ళకద్దుకొని అందులో పెట్టేసేయండి.
ఇక్కడ పెట్టమంటావా?
దాన్ని పెట్టేయండి, పెట్టేయండి.
అందులో పెట్టేయండి. మీరు రండి తల్లి.
అమ్మ మీరు రామ్మ.
స్వాహ అన్న ప్రసారి ఇదం నమః. ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గణపతే వరవరదే సర్వజనమే వశమాన స్వాహ.
శ్రీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గణపతే వరవరదే సర్వజనమే వశమాన స్వాహ.
శ్రీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గణపతే వరవరదే సర్వజనమే వశమాన స్వాహ.
శ్రీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గణపతే వరవరదే సర్వజనమే వశమాన స్వాహ.
శ్రీ గణపతి నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గణపతే వరవరదే సర్వన్నోస్కంద ప్రచోదయ సుబ్రహ్మణ్య దేవతే నమః స్వాహ.
సుబ్రహ్మణ్య నమః.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారాయ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ దుర్గదేవత నమః స్వాహ.
దుర్గదేవత ఏదన్నామా?
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారాయ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ దుర్గదేవత నమః స్వాహ.
దుర్గదేవత ఏదన్నామా?
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారాయ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ దుర్గదేవత నమః స్వాహ.
దుర్గదేవత ఏదన్నామా?
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారాయ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ దుర్గదేవత నమః స్వాహ.
దుర్గదేవత ఏదన్నామా?
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారాయ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్ దుర్గదేవత నమః స్వాహ.
దుర్గదేవత ఏదన్నామా?
ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ దత్తదేవత నమః స్వాహ.
దత్తదేవత ఏదన్నామా?
ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ దత్తదేవత నమః స్వాహ.
దత్తదేవత ఏదన్నామా?
ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో శ్రీకృష్ణ ప్రచోదయాత్ శ్రీకృష్ణదేవత నమః స్వాహ.
శ్రీకృష్ణదేవత ఏదన్నామా?
ఓం దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో శ్రీకృష్ణ ప్రచోదయాత్ శ్రీకృష్ణదేవత నమః స్వాహ.
శ్రీకృష్ణదేవత ఏదన్నామా?
ఓం దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో శ్రీకృష్ణ ప్రచోదయాత్ శ్రీకృష్ణదేవత నమః స్వాహ.
శ్రీకృష్ణదేవత ఏదన్నామా?
ఓం దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో శ్రీకృష్ణ ప్రచోదయాత్ శ్రీకృష్ణదేవత నమః స్వాహ.
శ్రీకృష్ణదేవత ఏదన్నామా?
ఓం దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో శ్రీకృష్ణ ప్రచోదయాత్ శ్రీకృష్ణదేవత నమః స్వాహ.
శ్రీకృష్ణదేవత ఏదన్నామా?
ఓం స్వాహేతి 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 నమః స్వాహ.
ఇది స్వాహేది స్వాహేది నమ స్వాహ.
ఓం స్వాహేతి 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 నమః స్వాహ.
ఓం స్వాహేది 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 నమ స్వాహ.
ఓం స్వాహేతి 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 నమః స్వాహ.
ఓం స్వాహేది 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 నమ స్వాహ.
యజమానస్య గోత్రభ్యస్య కౌండిన్య గోత్రభ్యస్య యార్లగడ్డ శివరామ ప్రసాద రామస్య మరణదారభ్య కృతికా హరిణయ నమః స్వాహ.
నమ స్వాహ.
ఓం కౌస్తవ తస్కరాయ నమః స్వాహ.
నమ స్వాహ.
నరయ నమః స్వాహ.
నమ స్వాహ.
నారాయణాయ నమః స్వాహ.
నమ స్వాహ.
హరయ నమః స్వాహ.
నమ స్వాహ.
హరప్రియాయ నమః స్వాహ.
నమ స్వాహ.
స్వామినే నమః స్వాహ.
నమ స్వాహ.
వైకుంఠాయ స్వాహేతి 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 నమః స్వాహ.
స్వాహ. హేది స్వాహేది స్వాహేది నమ స్వాహ. ఓం స్వాహేది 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 నమ స్వాహ.
స్వాహేతి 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 నమః స్వాహ.
ఓం స్వాహేది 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 నమ స్వాహ.
ఓం స్వాహేతి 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 నమః స్వాహ. అక్కడ పెట్టేసి చక్కగా నమస్కారం చేసుకో. పర్లేదు,
వెళ్తున్నా అటు నుంచి అటు
అమ్మాయి పక్కకు వచ్చేసి ఉంచాలి పర్లేదు.
ఇటు వచ్చేసే పర్ల నా దగ్గర.
తీయాలిగా శివప్రయత్నం వేశారు.
పసుపు కుంకుమ
రాయినా
తల మీద పెట్టుకో మనం. నువ్వు కూడా ఆ పక్కకు వచ్చేదాన్ని.
మనం వెళ్ళేస్తాము.
చక్కగా మనసులో నువ్వు వెనకాల స్వామివారికి నమస్కారం చేసుకొని హోమవాటికి చుట్టూ 3 సార్లు తిరగండి. తల మీద పెట్టుకోవాలి తల్లి. యాని కాని చ పాపాని జన్మాంతరః కృపాని చ పరతర పాపోహం పాపకర్మాణం శరణాగతవత్సలః అన్యదా శరణం నాస్తి సాష్టాంగదండ ప్రణమాం సమర్పయామి.
ఈ homam అయితే చాలా సేపు అయితే జరిగింది.
ఓం శాంతి శాంతి శాంతి.
అంటే 3 నుంచి 4 గంటలు అయితే జరిగింది. ఇంకా నేను చాలా తక్కువ వీడియో అయితేనే పెట్టాను. మొత్తం చాలా వీడియో మటుకు కట్ చేసి కొంచెం కొంచెం మాత్రమే, అంటే అక్కడక్కడ క్లిప్స్ మాత్రమే పెట్టాను. ఇంకా చాలా వేరే వేరే పూజలు అయితే జరిగినాయి. అండ్ ఇంకా చాలా తక్కువ వీడియో అయితేనే పోస్ట్ చేశాను.
పూర్ణాహుతి చేత పట్టుకోదల్లి.
అండ్ homam కూడా చాలా బాగా సక్సెస్ఫుల్ గా అయితే జరిగింది ఈ శాంతి homam అనేది. ఇంకా ఫైనల్ గా హోమంలోకి అయితే పూర్ణాహుతి సమర్పించేసి homam అయితే పూర్తిగా అయిపోయినట్టే మాక్సిమం 90%.
నమః అలా పెట్టారమ్మా.
ఇంకా తర్వాత వచ్చేసేసి ఇంటి మొత్తం దిష్టి తీసి అండ్ మిగతా పాయింట్ అయితే గుమ్మడికాయ అయితే కొడతారు.
రెండు చేతులు ఆమె చేయబట్టుకోమని
అది ఇంకా నేను ఇంకా వీడియో పోస్ట్ అయితే చేయలేదు.
పెట్టుకోవాలి. యజమానస్య గోత్రభ్యస్య కౌండిన్య గోత్రభ్యస్య యజమానస్య పితః యార్లగడ్డ శివరామప్రసాద్ నామధేయస్య కృతికా నక్షత్రదోషపరిహారార్థే ఓం ప్రథమేని ద్వితీయాని తృతీయాని చతుర్థ పంచమ్య షష్టమ్య సప్తమ్య అష్టమ్య నవమ్య దశమ్యః ఏకాదశమ్య ద్వాదశమ్య త్రయోదశమ్య చతుర్దశమ్యః పక్షమేని కర్తవ్యః హోమకాల సమయేన పూర్ణాహుతి సమర్పయామి. చక్కగా నమస్కారం చేసుకొని నెంబర్లు వేసుకోండి.